హాయ్ అండి వెల్కమ్ టు న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జూలై మూడు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్ లాక్సన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది ఫార్టీ రూపీస్ సన్న చిక్కుడు నలభై నాలుగు రూపాయలు ఫార్టీ ఫోర్ రూపీస్ పెన్సిల్ బీన్స్ డెబ్బై ఐదు రూపాయలు సెవెంటీ ఫైవ్ రూపీస్ రింగ్ బీన్స్ యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ వైట్ బీన్స్ అరవై మూడు రూపాయలు సిక్స్టీ త్రీ రూపీస్ మిర్చి యాభై ఆరు రూపాయలు ఫిఫ్టీ సిక్స్ రూపీస్ బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ సొరకాయలు పదహారు రూపాయలు సిక్స్టీన్ రూపీస్ గుల్ల వంకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ పాలే వంకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ వరి వంకాయలు ఇరవై రెండు రూపాయలు ట్వంటీ టూ రూపీస్ ఉజాల వంకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ముల్లంగి పదిహేడు రూపాయలు సెవెంటీన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ అలసంద నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీస్ల బ్యాగ్ మూడు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ త్రీ హండ్రెడ్ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీరీ కట్ట ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ పుదీనా కట్ట తొమ్మిది రూపాయలు నైన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ పంతొమ్మిది రూపాయలు నైన్టీన్ రూపీస్